1, 10, 11 భూములు మాయం. అధికార పార్టీ మెప్పు కోసమే అధికారుల మౌనమా? సర్వే రిపోర్టు అమలయ్యేనా? హైడ్రా దృష్టి సారించేనా? ప్రభుత్వ సీలింగ్ భూముల్లో ప్లాట్లు చేసి అమ్మి కోట్ల రూపాయలు వెనకేసిన భూ కబ్జాదారులు ముడుపులు అందిస్తే అక్రమం సక్రమమవుతుందా? సర్వే నెంబర్ 1, 10, 11 సుమారు 39 ఎకరాలు సీలింగ్ ప్రభుత్వ భూములుగా గుర్తించిన రెవెన్యూ అధికారులు దీనిని కాపాడేందుకు ఎందుకు వెనకడుగు వేస్తున్నారని స్థానికులు ప్రశ్నిస్తున్నారు. అక్రమాలని కూల్చేసిన స్థలంలో యథావిధిగా నిర్మాణాలు జరుగుతున్న రెవెన్యూ అధికారులు ఉదాసీనంగా వ్యవహరించడంతో అధికార పార్టీ నాయకుల చేతిలో రెవెన్యూ అధికారులు కీలుబొమ్మలా మారారని ప్రజలు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇకనైనా అక్రమ నిర్మాణాలను కూల్చివేసి ప్రభుత్వ భూములను రక్షించాలని ప్రజలు కోరుతున్నారు. ఫిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని సాలార్జంగ్ కంచ, సత్యనారాయణపురం, సాయి ఐశ్వర్య కాలనీలో సర్వే నెంబర్ 1లోని సీలింగ్ భూముల్లో చేపట్టిన అక్రమ నిర్మాణాల కూల్చివేతలపై అధికారులు వెనగడుగు వేస్తున్నట్లు తెలుస్తోంది. ప్రభుత్వ భూములను కాపాడాల్సిన